Audio Jungle.
Mantralayam నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి నెంబర్ వన్ గా నిలుపుతా. పులికనుమ, మూగలదొడ్డి, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులకు నీటిని విడుదల చేసిన రాఘవేంద్రారెడ్డి. చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. స్వర్ణ మంత్రాలయం విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా పెట్టుకుని మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి నెంబర్ వన్ గా నిలిపి డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తానని మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. బుధవారం కోసిగి మండల పరిధిలోని సాతనూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మండల నాయకులు, స్థానిక నాయకులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే సాతనూరు గ్రామ అభివృద్ధికి లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపారు. ప్రజాసేవ తనకు కొత్త ఏమీ కాదని, ఊహించిన దానికంటే ఎక్కువ మన నియోజకవర్గంను అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనంతరం పులికనుమ, మూగులదొడ్డి పంప్ హౌజ్ల నుండి తుంగభద్ర నీటిని పులికనుమ, మూగలదొడ్డి జలాశయాల్లో నీటిని నింపడానికి పూజలు నిర్వహించి పంపింగ్ను ప్రారంభించారు. దీనివలన ఈ ఖరీఫ్లో మూడు వేల ఏడు వందల తొంభై మూడు ఎకరాల రైతులకు సాగునీరు అందుతుందని రాఘవేంద్ర తెలిపారు. రైతుల సంక్షేమమే మా కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల నాయకులు పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్, తోవి రామకృష్ణ, సొసైటీ చైర్మన్ నాడిగేని అయ్యన్న, చింతలగేని నర్సారెడ్డి, అరివిలి వీరేష్, వక్రాని వెంకటేశులు, నాడిగేని తాయన్న, హోలాగుండా కోసిగయ్య, సొట్టయ్య, కాలందర్, గౌస్, నూర్, గ్రామ నాయకులు వెంకటేశ్వర్లు, బిటి నాగేంద్ర, రామిరెడ్డి, ముదుకప్ప, నజీర్ రాజు, ప్రభు, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామవస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ గృహదేవత. ఓం భూర్భువస్వః సత్యవితోర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యమృతమస్తమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం.